హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో చాలామంది చూసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో seventy to eighty percent of the people ఏంటంటే ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. సో అందుట్లో మనకి పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో అయితే చాలామంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది మనకు గవర్నమెంట్ది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందని సో పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్లో అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా. సో పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి యొక్క ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే ఎంత చేంజ్ అయ్యాయి, సో ఇంతకీ ఇంక్రీజ్ అయ్యాయా డిక్రీజ్ అయ్యాయా, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది కదా. సో ఈసారి ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి చేంజ్ అవుతాయా లేదా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. బట్ కేంద్ర ప్రభుత్వం అయితే ఈసారి పోస్టాఫీస్ నుంచి వచ్చిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ప్రతి ఒక్క దానికైతే ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి సేమ్గా ఉంచడం అయితే జరిగిందండి. సో ఎలాంటి ఇంక్రిమెంట్ చేయలేదు, అలా అని డిక్రీజ్ కూడా చేయలేదు, యాజ్ it ఈస్గా పెట్టడం అయితే జరిగిందండి. ఇంతకీ ఏ స్కీమ్కి ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది అనేది ఒకసారి అయితే చూసేద్దాము. సో ఇవి వచ్చేసి మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి జూన్ థర్టీ వరకు అయితే ఈ ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి మనకు సేమ్గా ఉంటాయి. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు నార్మల్గా సేవింగ్ అకౌంట్ వచ్చేసి ఫోర్ పర్సెంట్ అయితే ఉందండి. అదే మనకు రికరింగ్ డిపాజిట్ అయితే six point seven percent, post office నెలవారీ ఆదాయ స్కీమ్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే post office time deposit scheme అండి. ఇందులో వన్ ఇయర్కి చూసుకున్నట్లయితే మనకు సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ అయితే ఉంది. అదే టైం డిపాజిట్ స్కీమ్ టూ ఇయర్స్కి అయితే సెవెన్ పర్సెంట్ ఉంది, త్రీ ఇయర్స్కి అయితే seven point one percent and last and ఫైనల్గా ఫైవ్ ఇయర్స్కి చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకి post office time deposit scheme అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కిసాన్ వికాస్ పాత్ర స్కీమ్ ఉంది కదా, కేవీపీ, ఈ స్కీమ్కి అయితే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. And public provident fund P P F scheme అంటాం కదా, దానికి వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. అండ్ చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేసే స్కీమ్ ఉంటుంది కదా అండి ఆడపిల్లల పైన, అది సుకన్య సమృద్ధి యోజన. ఈ స్కీమ్కి వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్కి అయితే సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఉంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో దీనికి వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే ఉందండి. సో ఇవన్నీ స్కీమ్స్ అయితే పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన స్కీమ్స్ కాబట్టి సో ప్రతి ఒక్క ఇంట్రెస్ట్ రేట్ అనేది ప్రీవియస్గా ఎలా ఉందో సో అంతే పెట్టడం అయితే జరిగింది, ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదు. సో మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత సో ఇంక్రిమెంట్ అవుతుందా డిక్రిమెంట్ అవుతుందా అనేది తెలియాల్సి ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ జూన్ థర్టీ వరకు అయితే ఇవే ఇంట్రెస్ట్ రేట్స్ అయితే మనకు కంటిన్యూ అవుతాయి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. So bye అండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని అప్డేట్స్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you once again.